KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
ఈరోజు సోదరులు నారాయణరావు గారు మరియు వారు మిత్ర బృందంచే ఏర్పాటు చేయబడినటువంటి లెమన్ రిడ్జ్ హోటల్స్కి ఇవాళ ఓపెనింగ్గా కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ పెద్దలు, పూజనీయులు, అందరికీ సుపరిచితులు, రాష్ట్ర మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి ఆహ్వానం పలుకుతూ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఈ హోటల్ ఇండస్ట్రీ అనేది హైదరాబాద్లో చాలా పొటెన్షియాలిటీ ఉన్న అటువంటి ఇండస్ట్రీ. అంటే ఫుడ్ అనేది మార్నింగ్ లేచి నుంచి రాత్రి పడుకునే వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా అవసరమైనటువంటి కార్యక్రమం ఫుడ్ ఇండస్ట్రీ. దాన్ని వారు వ్యాపారంగా ఎంచుకొని లెమన్ రిడ్జ్ ప్రైవేట్ లిమిటెడ్ అనుకుంటా, హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ చక్కటి ఆలోచనతో ఇవాళ మన కూకట్‌పల్లిలో ఒక హోటల్ నుండి మళ్ళీ ఇవాళ ఇక్కడే ఇంకొక రెండవ హోటల్ స్టార్ట్ చేసుకోవడం అనేది ఎంతగా అభివృద్ధి చెందుతుంది హోటల్ ఇండస్ట్రీ అనే దానికి ఇది నిదర్శనం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. వారిని మనస్ఫూర్తిగా ఒక సూచన, క్వాలిటీ ఫుడ్ ఇవ్వండి, క్వాలిటీతో ముందుకు నడవండి, డెఫినెట్ గా సక్సెస్ అనేది ఉంటది అని చెప్పి నా అభిప్రాయం. నేను కూడా ఒక వ్యాపారవేత్తగా ఏ రోజైతే మనం క్వాలిటీని విస్మరిస్తే ఆ రోజే మన పతనం స్టార్ట్ అయినట్టు అవుతుంది. కాబట్టి ఏ ఆస్పెక్ట్ లో కూడా పర్టికులర్ గా ఇండస్ట్రీ, హోటల్ ఇండస్ట్రీ అంటే హాస్పిటాలిటీ, మీరు చూపించే ప్రతి సేవ, ప్రతి చొరవలో కూడా అది కనపడినట్టయితే తప్పకుండా ఆ మౌత్ పబ్లిసిటీ ద్వారా ఈ హోటల్ ఇండస్ట్రీ బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుందని చెప్పి నేను నమ్ముతాను. కాబట్టి ఆ రకంగా మీరు ముందుకు సాగాలని సోదరులు ఇప్పుడే చెప్పారు విజయ్ కుమార్ గారు, త్వరలోనే ఇంకా 2-3 బ్రాంచెస్ కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నామని వారికి శుభాభినందనలు తెలియజేస్తూ గౌరవ పెద్దలు పూజనీయులు మంత్రి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. Thank you.